Megastar Chiranjeevi, mega power star Ram Charan మధ్య అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రామ్ చరణ్ కెరియర్ స్టార్టింగ్ నుంచి కూడా చిరంజీవి ఆయనకి చేదోడుగా ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా రామ్ చరణ్ సినిమా కథల ఎంపికలో చిరంజీవి జోక్యం ఉంటుంది. రామ్ చరణ్ సినిమాల విషయంలో చిరంజీవి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు అంటూ రామ్ చరణ్ సైతం తండ్రి మాటను కాదనకుండా ఆయన చెప్పిన ప్రతి పని చేస్తూ ఉంటాడు. అయితే ఓ విషయంలో మాత్రం చిరంజీవి, రామ్ చరణ్ వీరిద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనే టాక్ వినిపిస్తుంది. చిరంజీవి, శ్రీదేవి జంటగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాను రామ్ చరణ్ తో రీమేక్ చేయాలని చిరంజీవి కోరిక. కానీ రామ్ చరణ్ కి మాత్రం చిరంజీవి గ్యాంగ్ లీడర్ సినిమా రీమేక్ చేయాలని చూస్తున్నాడట. అయితే జగదేక వీరుడు అతిలోక సుందరి తనకు పెద్దగా సెట్ కాదని, గ్యాంగ్ లీడర్ సినిమా తనకు బాగా సెట్ అవుతుందని రామ్ చరణ్ చెప్తున్నాడట. ఒకవేళ చిరు మాట చరణ్ వినకపోతే వీరి మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. మరి తండ్రి మాట విని రామ్ చరణ్ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాను రీమేక్ చేస్తారో లేదో చూడాలి. ఇక రామ్ చరణ్ కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత బుచ్చిబాబు, ప్రశాంత్ నీల్ వంటి దర్శకులు రామ్ చరణ్ తో పాటు సినిమా చేయడానికి రెడీగా ఉన్నారు. చిరంజీవి సైతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి ఆయన రెడీ అవుతున్నారు. Megastar Chiranjeevi, mega power star Ram Charan మధ్య అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రామ్ చరణ్ కెరియర్ స్టార్టింగ్ నుంచి కూడా చిరంజీవి ఆయనకి చేదోడుగా ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా రామ్ చరణ్ సినిమా కథల ఎంపికలో చిరంజీవి జోక్యం ఉంటుంది. రామ్ చరణ్ సినిమాల విషయంలో చిరంజీవి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు అంటూ రామ్ చరణ్ సైతం తండ్రి మాటను కాదనకుండా ఆయన చెప్పిన ప్రతి పని చేస్తూ ఉంటాడు. అయితే ఓ విషయంలో మాత్రం చిరంజీవి, రామ్ చరణ్ వీరిద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనే టాక్ వినిపిస్తుంది. చిరంజీవి, శ్రీదేవి జంటగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాను రామ్ చరణ్ తో రీమేక్ చేయాలని చిరంజీవి కోరిక. కానీ రామ్ చరణ్ కి మాత్రం చిరంజీవి గ్యాంగ్ లీడర్ సినిమా రీమేక్ చేయాలని చూస్తున్నాడట. అయితే జగదేక వీరుడు అతిలోక సుందరి తనకు పెద్దగా సెట్ కాదని, గ్యాంగ్ లీడర్ సినిమా తనకు బాగా సెట్ అవుతుందని రామ్ చరణ్ చెప్తున్నాడట. ఒకవేళ చిరు మాట చరణ్ వినకపోతే వీరి మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. మరి తండ్రి మాట విని రామ్ చరణ్ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాను రీమేక్ చేస్తారో లేదో చూడాలి. ఇక రామ్ చరణ్ కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత బుచ్చిబాబు, ప్రశాంత్ నీల్ వంటి దర్శకులు రామ్ చరణ్ తో పాటు సినిమా చేయడానికి రెడీగా ఉన్నారు. చిరంజీవి సైతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి ఆయన రెడీ అవుతున్నారు. Megastar Chiranjeevi, mega power star Ram Charan మధ్య అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రామ్ చరణ్ కెరియర్ స్టార్టింగ్ నుంచి కూడా చిరంజీవి ఆయనకి చేదోడుగా ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా రామ్ చరణ్ సినిమా కథల ఎంపికలో చిరంజీవి జోక్యం ఉంటుంది. రామ్ చరణ్ సినిమాల విషయంలో చిరంజీవి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అంటూ రామ్ చరణ్ సైతం తండ్రి మాటను కాదనకుండా ఆయన చెప్పిన ప్రతి పని చేస్తూ ఉంటాడు. అయితే ఓ విషయంలో మాత్రం చిరంజీవి, రామ్ చరణ్ వీరిద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయనే టాక్ వినిపిస్తుంది. చిరంజీవి, శ్రీదేవి జంటగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాను రామ్ చరణ్ తో రీమేక్ చేయాలని చిరంజీవి కోరిక. కానీ రామ్ చరణ్ కి మాత్రం చిరంజీవి గ్యాంగ్ లీడర్ సినిమా రీమేక్ చేయాలని చూస్తున్నాడట. అయితే జగదేక వీరుడు అతిలోక సుందరి తనకు పెద్దగా సెట్ కాదని, గ్యాంగ్ లీడర్ సినిమా తనకు బాగా సెట్ అవుతుందని రామ్ చరణ్ చెప్తున్నాడట. ఒకవేళ చిరు మాట చరణ్ వినకపోతే వీరి మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. మరి తండ్రి మాట విని రామ్ చరణ్ జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాను రీమేక్ చేస్తారో లేదో చూడాలి. ఇక రామ్ చరణ్ కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత బుచ్చిబాబు, ప్రశాంత్ నీల్ వంటి దర్శకులు రామ్ చరణ్ తో పాటు సినిమా చేయడానికి రెడీగా ఉన్నారు. చిరంజీవి సైతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి ఆయన రెడీ అవుతున్నారు.